పరమగీతముల గ్రంథం సొలోమాను రచించిన పరమగీతము నోటు ముద్దలతో అతడు నన్ను ముద్దు పెట్టుకునును నీ ప్రేమ ద్రాక్ష రసము కన్న మధురము నీవు పూసుకును పరిమళ తైలము సువాసన గలది నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము కన్యకలు నిన్ను ప్రేమించుదురు నన్ను ఆకర్షించుము మేము నీ యొద్ధకు పరిగెత్తి వచ్చేదము రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకునను నిన్ను బట్టి మేము సంతోషించి ఉత్సాహించదము ద్రాక్షరసము కన్నా నీ ప్రేమను ఎక్కువగా స్మరించదము యథార్థమైన మనసుతో వారు నిన్ను ప్రేమించుచున్నారు ఎరుశలేము కుమార్తెలారా నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను కేదారు వారి గుడారముల వలెను సొలోమాను నగరు వలెను నేను సౌందర్యవంతురాలను నల్లని దాననని నన్ను చిన్న చూపులు చూడకూడి నేను ఎండ తగిలిన దానను నా సహోదరులు నా మీద కోపించి నన్ను ద్రాక్ష తోటకు కావలే కత్తెగా నుంచిరి అయితే నా సొంత తోటను నేను కాయకపోతిని నా ప్రాణప్రియుడ నీ మందను నీ వెచ్చట మేపుదువో మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము ముసుగు వేసుకొనిన దానై నీ జతకాండ్ర మందల యొద్ నేనెందుకు నేనెందుకు ఉండవలను నారిమణి సుందరి అది నీకు తెలియకపోయినా మందల ఎడుగు జాడలను బట్టి నీవు పొమ్ము మంద కాపరుల గుడారముల నీ మేక పిల్లలను మేపుము నా ప్రియురాల ఫరో యొక్క రథస్వములతో నిన్ను పోల్చెదను ఆభరణముల చేత నీ చెక్కిళ్లను హారముల చేత నీ కంఠమును శోభిల్లుచున్నవి వెండి పువ్వులు గల బంగారు సరములు మేము నీకు చెయ్యంతుము రాజు విందుకు కూర్చుండి ఉండగా నా పరిమళ తైలము సువాసన వ్యాపించను నా పరిమళ తైలపు సువాసన వ్యాపించను నా ప్రియుడు నా రొమ్మున నుండు గోపరసమంత సువాసన గలవాడు నాకు నా ప్రియుడు ఎంగేది ద్రాక్ష వనములోని కర్పూరపు పూగుత్తులతో సమానుడు నా ప్రియురాల నీవు సుందరివి నీవు సుందరివి నీ కనులు గువ్వ నా ప్రియుడా నీవు సుందరుడవు అతి మనోహరుడవు ఆయన శయన స్థానము పచ్చని చోటు మన మందిరముల దూలములు దేవదారు మ్రాణులు మన వాసములు సరళపు మ్రాణులు దేవుడు పరిశుద్ధ వాక్యం మన వెనికి భద్రపరిచిదించునగా కామెంట్